రైట్, ఇక తెలంగాణలో జరగబోయే పార్లమెంట్ పోలింగ్ ప్రక్రియకు సంబంధించి, అంటే ఆ ఏర్పాట్లకు సంబంధించి మరింత సమాచారం అందించడానికి వరంగల్ నుంచి మా కరస్పాండెంట్ ప్రశాంత్ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ఎస్ ప్రశాంత్.
ఎస్, మొత్తానికి తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ ప్రక్రియకు సర్వం సిద్ధమైందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఇటు వరంగల్, మహబూబాబాద్, భువనగిరి పార్లమెంట్కి సంబంధించినటువంటి అసెంబ్లీల వారీగా పోలింగ్ ప్రక్రియ ప్రారంభించడానికి అధికార యంత్రాంగం అంతా కూడా సన్నద్ధమైంది. ముఖ్యంగా సమస్యాత్మక కేంద్రాలైనటువంటి ఇటు నక్సల్ ప్రభావిత ప్రాంతాలు, అటు ఏజెన్సీ ప్రభావిత ప్రాంతాల్లో మాత్రం కట్టుదిట్టమైన భారీ భద్రతా ఏర్పాట్ల మధ్య అక్కడికి పోలింగ్ సామాగ్రి, సిబ్బందిని ఇప్పటికే చేరవేశారు. ములుగు, అదేవిధంగా భూపాలపల్లి, డోర్నకల్లు లాంటి మారుమూల ప్రాంతాలలోని ఆ పోలింగ్ కేంద్రాలకు సిబ్బందిని, ఆ మెటీరియల్ ను అత్యంత జాగ్రత్తగా, అత్యంత భద్రతా పటిష్టత మధ్య ఇప్పటికే పోలింగ్ కేంద్రాలకు సిబ్బంది చేరుకొని అక్కడ పోలింగ్ ఏర్పాట్ల ప్రక్రియను కూడా ప్రారంభించారు. ఆ మొత్తానికైతే ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని వరంగల్, మహబూబాబాద్ రెండు పార్లమెంట్ లో ఇటు అభ్యర్థులు ఇప్పటికే పోటాపోటీ ప్రచారాలు నిర్వహించి ప్రచారాల అనంతరం పోలింగ్ ప్రక్రియను అయితే ప్రశాంత వాతావరణంలో నిర్వహించడానికి అధికార యంత్రాంగం అయితే పూర్తి స్థాయిలో సన్నద్ధమైంది. డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల వద్ద నుంచి ఆ పోలింగ్ సామాగ్రిని, పోలింగ్ సిబ్బందిని ఆ సెక్యూరిటీ మధ్య కేంద్రాలకైతే తరలించారు. ఇప్పుడు అన్ని కేంద్రాలకి ఇప్పటికే ఇటు వరంగల్ పార్లమెంట్ లో పంతొమ్మిది వందల కేంద్రాలకు, అటు మహబూబాబాద్ పార్లమెంట్ లో పద్దెనిమిది వందల తొమ్మిది కేంద్రాలకు సామాగ్రి, సిబ్బంది మొత్తం చేరిపోయారు. ఈ యొక్క ప్రక్రియను రేపు ఉదయం ఐదు గంటల నుంచి ప్రారంభించి ఆరు గంట ఐదున్నర నుంచి ఆరు గంటల మధ్యలో తొలుత పార్లమెంట్ పార్టీల వారీగా వచ్చేటువంటి ఏజెంట్ల సమక్షంలో మాక్ పోలింగ్ నిర్వహిస్తారు. అనంతరము సెవెన్ నుంచి పోలింగ్ ప్రక్రియను సజావుగా సాగేలాగా ప్రక్రియను ప్రారంభించే అవకాశం ఉంది. దీనికోసము ఎలాంటి అవాంతరాలు జరిగినా, ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా కూడా పై అధికారులకు సమాచారం అందించడానికి సెక్టోరల్ ఆఫీసర్స్, ఆర్ఓలు, అదేవిధంగా రిటర్నింగ్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో ఒక ఆ సెక్యూరిటీ సంబంధించినటువంటి చైన్ లింక్ లో ఏర్పాటు చేసుకున్నారు. ఏ అధికారికైనా వెంటనే సమాచారం అందించడానికి కూడా అటు పై అధికారులను పెట్టారు. ప్రతి పోలింగ్ కేంద్రంలో ఆ రిజర్వ్డ్ సిబ్బందితో పాటు ఎక్స్ట్రా పోలింగ్ మెటీరియల్ ను కూడా అందుబాటులో ఉంచడంతో అయితే ఇటు పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరిగే విధంగా అయితే ఉంది. ఇటు ముఖ్యంగా వరంగల్ పార్లమెంట్ లోని భూపాలపల్లి నియోజకవర్గంలో సాయంత్రం నాలుగు గంటలకే పోలింగ్ ముగియనుంది కాబట్టి ప్రజలు ఉదయం ఏడు గంటలకే తమ ఓటు హక్కును వినియోగించుకొని పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉండాలనే ఎన్నికల అధికారులు, ఇటు పోలీసులు అయితే ప్రజలను అనేక సార్లుగా అవేర్నెస్ చేస్తున్నారు. అదేవిధంగా మహబూబాబాద్ పార్లమెంట్ లో ములుగు నియోజకవర్గం ఏజెన్సీ ప్రాంతం నక్సల్స్ ప్రభావిత అసెంబ్లీగా గుర్తించారు కాబట్టి అక్కడ కూడా నాలుగు గంటలకే పోలింగ్ ప్రక్రియ ముగుస్తుంది కాబట్టి అక్కడ కూడా ప్రజలు తమ ఓటు హక్కును ఉదయం సమయంలోనే ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ప్రత్యేకంగా అవేర్నెస్ కార్యక్రమాలను చేపట్టింది. మిగతా చోట్ల ఆ ఎండ వేడిమిని తట్టుకునే విధంగా సాయంకాలం ఒక గంటను కూడా పెంపొందించి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా అవకాశం ఇచ్చింది. మిగతా చోట్లనైతే సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పోలింగ్ ప్రక్రియలో పాల్గొనవచ్చు. ఆరు గంటల లోపులో గనక గేట్ ప్రిమిసెస్ స్కూల్ కాంపౌండ్స్ లో లోపలికి ఎంటర్ అయిన వాళ్ళందరికీ కూడా రాత్రి ఏ సమయమైనా ఓటు హక్కు కల్పిస్తామని అధికారులు చెప్తున్నారు. ఆరు గంటలకు ఆ గేటు బయట ఉన్న వాళ్ళను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోలింగ్ కు అనుమతించే ప్రసక్తే లేదని కూడా అధికారులు చెప్తున్నారు. మొత్తానికి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. రాష్ట్రం మొత్తం కూడా వన్ ట్వంటీ సిక్స్ యాక్ట్ ఎన్నికల కోడ్ నియమావళిని ప్రజలంతా కూడా పాటించి రేపు ఎన్నికల కోడ్ను
ఎస్ ప్రశాంత్, ఇక చూసుకుంటే తెలంగాణలో ఇప్పటికే అంటే కొన్ని జిల్లాలకైతే ఆ ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అంటే ఖచ్చితంగా వర్షం కురుస్తుందని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఒకవేళ వర్షం కురిస్తే ఇది పోలింగ్ అంటే ఆ పోలింగ్ శాతం మీద ఏమన్నా ప్రభావం చూపే అవకాశం ఉందా? అలాగే పోలింగ్ కేంద్రాల వద్ద వర్షం కారణంగా ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
ఎస్ కొంత వాతావరణ పరిస్థితులకు అనుగుణంగానైతే ఓటింగ్ హెచ్చు తగ్గుల మీద ఆధారపడి ఉంది. ఎండ తీవ్రత పెరిగినా కూడా వృద్ధులు ఓటింగ్ వచ్చి రా వచ్చే అవకాశం లేదు. అదేవిధంగా తీవ్రమైన వర్షము ఆ పడినా కూడా ఆ ఓటింగ్ శాతం తగ్గే అవకాశం ఉంది. అయితే దానికోసం అయితే ఆ అధికార యంత్రాంగం అయితే ప్రత్యేక ఏర్పాటు చేశారు. ఒకవేళ ఎండ వేడిమి ఎక్కువగా ఉంటే కూలర్లు, ఫ్యాన్లను అధికంగా వినియోగించుకునేలా అక్కడ పోలింగ్ కేంద్రాల వద్ద ఆ ఫ్యాన్లు, కూలర్స్ ను అందుబాటులో ఉంచారు. అదేవిధంగా ఇటు ఒకవేళ ఆ వర్ష భావం పరిస్థితి, వర్షం కనుక కురిస్తే ఆ టెంట్లు, సేమియాలను అందుబాటులో ఉంచి క్యూ లైన్ లో నిల్చున్నటువంటి ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వాళ్ళు అంతా కూడా ప్రశాంత వాతావరణంలో వాతావరణానికి అనుగుణంగానైతే ఏర్పాట్లు చేశారు. కానీ ప్రకృతి సహకరిస్తే కనుక ఓటింగ్ ప్రక్రియ సజావుగా సాగి అనుకున్న ఓటింగ్ శాతం జరుగుతుంది. ప్రకృతి సహకరించకుండా ఈదురుగాలులతో కూడిన వర్షం లాంటి ఆ ప్రభావితం కానీ, లేదంటే నలభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైనా కూడా ఓటింగ్ తక్కువ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. దీంతో అయితే అధికారులు ఇటు రెండు వైపులా వర్షానికి ఇటు ఎండ తీవ్రతను తట్టుకుని ఓటింగ్ పెరిగేలానైతే ఏర్పాట్లు చేసినప్పటికీ ఒకవేళ భారీ ఈదురుగాలులతో కూడినటువంటి వర్షం కొట్టినా, లేదంటే ఈదురుగాలులతో కూడిన ఎండ వేడిమి అత్యధికంగా ఉన్న వడదెబ్బలకు, వడగాలులకు కూడా ప్రజలు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. దీంతో ఓటింగ్ కు ఆ దూరంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా వృద్ధుల లోపల అటు ఎండ వేడిమిని వడదెబ్బకు అయితే దూరంగా ఉండే అవకాశం ఉంది. ఆ ఇటు వర్షపాతం నమోదైతే మాత్రం కొంత ఆ బాలింతలు, అదేవిధంగా ప్రెగ్నెంట్ స్త్రీలు కానీ వీళ్ళంతా కూడా కొంత ఓటింగ్ కు దూరం అయ్యే అవకాశం ఉంది. సో వీళ్ళందరికీ కూడా ఇప్పటికే ఓటింగ్ అవేర్నెస్ చేసి పెట్టారు, అటు ఏర్పాట్లు కూడా చేశారు. ఓటింగ్ వంద శాతం జరిగేలాగానైతే అధికారులు చేసినప్పటికీ కూడా వాతావరణము, ప్రకృతి సహకరిస్తేనే ఈ యొక్క ఎన్నికలు అయితే సజావుగా సాగేలా ఉన్నాయి. ఈ రోజు చూసినట్టయితే అటు పోలింగ్ సామాగ్రి డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల వద్దే ఆ ఈదురుగాలులతో కూడిన భారీ బీభత్సమైన వర్షాలు అటు తెలుగు రాష్ట్రాల్లో కురవడంతో అయితే కొన్ని చోట్ల ఇబ్బందులు తలెత్తాయి. రేపు ఇదే సిచ్యువేషన్ కనుక ఉంటే పోలింగ్ ప్రక్రియకు కొంత అంతరాయం కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఆ ఉదయం సమయంలో కానీ సాయంత్రం వేళల్లో క్లాస్ రూములలో కొంత ఆ కరెంటు కట్టు కనుక ఈ వర్షం పడి కరెంటు కోతలు కనుక జరిగినట్ల, కరెంటుకు అంతరాయం జరిగినట్లయితే కొంత ఆ పోలింగ్ ప్రక్రియకు ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క వీటిపైన ఎప్పటికప్పుడు అధికారులు అయితే సన్నద్ధం ఉన్నారు. అటు వర్షం వచ్చినా ఇటు ఎండ తీవ్రత వచ్చినప్పటికీ కూడా మేము అధికారులను అందరినీ కూడా అలర్ట్ చేసి అన్ని శాఖల సమన్వయంతో పోలింగ్ శాతాన్ని పెంచే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. మరి మొత్తానికైతే ఈ యొక్క ఎన్నికల ప్రక్రియనైతే తెలంగాణలో ఇటు జరిగేటువంటి ఆ ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఇటు ఇద్దరు ఆర్ఓలు
పోతే ప్రశాంత్, ఇప్పటికే తెలంగాణలో సమస్యాత్మక ప్రాంతాలపై ప్రత్యేక నిఘా అయితే పెట్టారు. ఆ తర్వాత ఇప్పుడు సాధారణ కేంద్రాల వద్ద కూడా అంటే రాజ పోలింగ్ కేంద్రం నుంచి రాజకీయ పార్టీల ఏజెంట్లు ఎంత దూరం పాటించాలి పోలింగ్ బూత్ల నుంచి, అదేవిధంగా ఎక్కువ మంది గుమిగూడకుండా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు, అదేవిధంగా స్థానికేతరుల తరలింపు ప్రక్రియ ఎంతవరకు వచ్చిందనుకోవచ్చు?
ఎస్ మొత్తానికైతే ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది కాబట్టి వంద మీటర్ల దూరంలో ఎలాంటి ప్రచారాలు కానీ, ఎలాంటి కండువలు కానీ, ఎలాంటి ఓటర్ స్లిప్పులు కూడా పంచకూడదు. ఆ లోపల ఇద్దరు లేదంటే కుటుంబ సభ్యులకు మించి ఎవరు కూడా గుమికూడి ఆ ఓటింగ్ కు రావడం కానీ అక్కడ గుమికూడి మాట్లాడే అవకాశం అయితే లేదు. మొత్తం వంద మీటర్ల అవతల రెండు వందల మీటర్ల దూరం పైనుంచి ఆ రాజకీయ పార్టీలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ ఓటర్కు ఓటర్ స్లిప్ల పంపిణీ కావచ్చు, మంచినీటి సదుపాయాలు లాంటి ఏదన్నా ఆ స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాలు చేసే అవకాశం అయితే ఉంది. అది రెండు వందల మీటర్ల దూరంలో మాత్రమే చేయాలి. ఆ లోపల చేస్తే గనక ఎన్నికల కోడ్ నియమావళిని ఉల్లంఘించినట్టయితే ఖచ్చితంగా కేసులు నమోదు చేసి చర్యలు తీసుకునే విధంగా అధికార యంత్రాంగం అయితే ఎప్పటికప్పుడు అక్కడ అటు పోలీసులు, ఇటు ఎన్నికల అధికారులు, ఇటు సెక్టరల్ ఆఫీసర్స్, ఇటు రెవెన్యూ సిబ్బంది, ఇటు మున్సిపల్ సిబ్బంది, ఇటు గ్రామ సిబ్బంది అందరూ కూడా అందుబాటులో ఉంటారు. కాబట్టి అక్కడ ఎలాంటి రాజకీయ అవాంతరాలు సృష్టించినా కూడా ఎప్పటికప్పుడు అదుపులోకి తీసుకోవడానికి ఇటు పోలీస్ సిబ్బంది, వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి ఎన్నికల సిబ్బందితో కూడినటువంటి రెవెన్యూ మున్సిపల్ శాఖ సిబ్బంది ఎప్పటికప్పుడు ఆ పోలింగ్ కేంద్రాల వద్ద ఉంటారు. కాబట్టి అలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎలాంటి రాజకీయ ఆ ప్రలోభాలకు కానీ ఆ ప్రకటనలకు కానీ అటువంటి ప్రచారం చేసే అవకాశం లేకుండానైతే కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే రాజకీయ పార్టీల అభ్యర్థులకు, వాళ్ళ ఏజెంట్లకు, వాళ్ళ లీడర్లకు కూడా ప్రత్యేక సమావేశాలు, ప్రత్యేక అవేర్నెస్ కార్యక్రమాలను కూడా పెట్టి ఎన్నికల అధికారులు ఎన్నికల కోడ్ను ఉల్లంఘించినట్లయితే జరిగే పరిణామాల పైన ఇప్పటికే అవేర్నెస్ కార్యక్రమాలు సృష్టించ చెప్పారు. కాబట్టి కొంత ఆ రేపు ఇలాంటి ఆ ఘటనలు అయితే పునరావృతమయ్యే అవకాశం లేకుండా ఈ యొక్క ఎన్నికలు సజావుగా సాగే విధంగానైతే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇటు అధికారులు, అటు పోలీసులు, ఇటు స్వచ్ఛంద సంస్థలు, అటు రాజకీయ పార్టీల సమన్వయంతో అయితే ముందుకు పోయేలాగా కనిపిస్తుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి polling update.
Right, thank you Prashanth.